Hello all, welcome to Sravs Vasu channel. Vasu, ఈ బొమ్మలన్నీ క్లీన్ చేసేయమ్మా.
నాది చిన్న చేతులేదమ్మా.
ఇవన్నీ నువ్వే కదా ఆడుకున్నావు వసు?
నువ్వే కొన్ని చేయలేదమ్మా, నువ్వే క్లీన్ చేయి.
వసు, ఏంటమ్మా డల్గా ఉన్నావు?
నాకు ఒక డౌట్ ఉంది అమ్మా.
ఏంటి వసు?
ఎప్పుడు రాసుకో రాసుకుంటున్నావు, ఒక్కసారి చాక్లెట్, బిస్కెట్, కుర్కురే, నూనె అన్ని తిన తిన చెప్పవే అమ్మా. ఏంటో ఈ అబ్బ వాళ్ళు, ఏంటో పెద్దవాళ్ళు.
వసు, ఎప్పుడు ఆటలేనా? బొమ్మ పక్కన పెట్టు. ఇదిగో ఏబిసిడీలు రాయ్.
ఓకే అమ్మా. అమ్మ రాసేస్తున్నా.
ఏది చూపించు. అప్పుడే రాసేసావా? ఏంటి వసు, ఎప్పుడు ఏబిసిడినే రాసేసావు?
నువ్వేదనమ్మా ఏబిసిసి అని చెప్పినా.
వసు, స్కూల్లో ఏం చెప్పారమ్మా? మేడం ఏం హోంవర్క్ ఇచ్చింది?
అబ్బా, నువ్వు మొత్తం పెడతావు ఇప్పుడే. నువ్వు కూల్ నుంచి వచ్చారమ్మా, కొంచెం వాటర్ ఇవ్వు. ఎప్పుడు హోంవర్క్నా? నన్ను ఆడుకునేవా? పోమ్మా. అమ్మా,
ఏం వసు?
నేను ఇంత ముద్దుగా అన్నానా?
అల్లరి చేయకుంటే ముద్దుగా ఉంటావు.
చిన్నపిల్ల చిన్నపిల్లలు అలా చేస్తే ముద్దమ్మా అని తెలియదా?